ప్రియుడితో కలిసి తన భర్తనే చంపేసింది ఒక భార్య. అసలు ఏం జరిగిందంటే హైదరాబాద్ కి చెందిన శేఖర్ అలానే చిట్టి అనే దంపతులకి రెండు వేల తొమ్మిదిలో పెళ్లి అయింది. వారికి పద్నాలుగేళ్ల కూతురు అలానే పన్నెండేళ్ల కొడుకు ఉన్నారు. శేఖర్ ఏమో కార్ డ్రైవర్ గా పనిచేసేవాడు. చిట్టి ఏమో స్థానికంగా ఉన్న ఓ వస్త్రాల దుకాణంలో పనిచేసేది. ఇక్కడ వరకు అంతా బానే ఉంది. కానీ చిట్టి పనిచేస్తున్న ప్లేస్ లో హరీష్ అనే యువకుడు చిట్టికి పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త వారి మధ్య వివాహేతర బంధానికి దారితీసింది. ఇంకేముంది, సాఫీగా సాగిపోతున్న వారి సంసారంలో ఈ హరీష్ అనే బంధం చిచ్చు పెట్టింది. దాంతో హరీష్ ఇస్తున్న డబ్బుతో చిట్టి నగలు వస్తువులు కొనడం మొదలుపెట్టింది. అది చూసిన భర్త శేఖర్ కు తన భార్య ప్రవర్తనపై అనుమానం వచ్చింది. దాంతో ఈ వస్తువులు ఎక్కడివి, అసలు నువ్వేం చేస్తున్నావు అని చిట్టిని ప్రశ్నించాడు. ఈ క్రమంలో వారిద్దరి మధ్య కొన్ని రోజులుగా గొడవలు అయితే జరుగుతున్నాయి. దీంతో తన భర్త అడ్డు తొలగించుకోవాలి అని భార్య భావించి తన ప్రియుడైన హరీష్ తో ప్లాన్ వేసింది. తన ప్లాన్ ప్రకారం తన కొడుకుని వినాయక మండపంలో స్నేహితులతో పడుకోమని చెప్పింది. తర్వాత అర్ధరాత్రి ప్రియుణ్ణి ఇంటికి పిలిచి ఇద్దరూ కలిసి శేఖర్ ను నిద్రలోనే గొంతు నులిమి చంపేశారు. ఆ తర్వాత హరీష్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. శేఖర్ ను చంపిన తర్వాత రోజు మధ్యాహ్నం వరకు చిట్టి ఏమి అవనట్టే నటించింది. తర్వాత తన కొడుకు వచ్చి నాన్న ఇంకా లేవలేదా అని చెప్పి నాన్నను లేపితే చనిపోయారని తెలిసింది. ఆ విషయం పక్కనున్న వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయగా పోలీసులు వచ్చి చెక్ చేసి తమదైన శైలిలో విచారణ చేయగా నిజమేంటో బయటపడింది.